తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా పేర్కొంది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. 18 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా తెలిపింది. కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్ జిల్లాలకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈదురుగాలులు గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా పేర్కొంది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. 18 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా తెలిపింది. కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్ జిల్లాలకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపింది వాతావరణ శాఖ. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, పలు చోట్ల భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలపడం జరిగింది. చూసుకోవచ్చు, నిన్న నైట్ కూడా కంటిన్యూగా చాలా ప్రాంతాలు కూడా వర్షపాతం అనేది నమోదైంది. చాలా జిల్లాల్లో కూడా భారీ వర్షం కూడా నమోదైంది. దీంతో ఇప్పటికే పలు జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ ను కూడా జారీ చేసింది. మెయిన్ గా 18 జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది ఐఎండి శాఖ. ఆ జిల్లాల వైపుగా మనం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల జిల్లాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అలాగే భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని ఐఎండి తెలపడం జరిగింది. అలాగే గ్రేటర్ హైదరాబాద్ పరిధి వ్యాప్తంగా కూడా జోరు వానలు కూడా కురిసే అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. అలాగే కొన్ని ఇంకో జిల్లాలో అయితే ఎక్కువగా ఉత్తర ఈశాన్య జిల్లాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అలాగే భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. జిల్లా వైపు మరి మనం చూసుకున్నట్లయితే కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్ జిల్లాలకైతే భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు తెలపడం జరిగింది. అలాగే ఉరుములు మెరుపుల ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది, ఈదురుగాల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గంటకు గాలులు వీస్తాయని కూడా ఐఎండీ శాఖ తెలపడం జరిగింది. దీంతో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే నిన్న నైట్ కూడా చాలా ప్రాంతాలు కూడా ఈదురుగాల్ల వర్షపాతం అయితే నమోదైంది. చాలా చోట్ల కూడా ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తం అవ్వడం జరిగింది. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో 2 రోజుల పాటు కూడా వర్షపాతం అనేది నమోదవుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖలు తెలపడం జరిగింది. ఇటు దీంతో జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఇతర శాఖలు ఏవైతే ఉంటాయో, మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు ఏవైతే ఉంటాయో వాళ్ళన్నింటినీ కూడా అలర్ట్ చేయడం కూడా జరిగింది. ఇప్పటికే జిహెచ్ఎంసీలో బృందాలను అయితే 500కు పైగానే ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు మొబైల్ స్టాటిక్ బృందాలు, అలాగే సిఆర్ఎంపీ రోడ్లపై, అలాగే డిఆర్ఎఫ్ బృందాలు కూడా, పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ, వాటర్ వర్క్స్ బృందాలు కూడా ఏర్పాటు చేసి శాఖ పరంగా కూడా ఏర్పడినటువంటి సమస్యలను కూడా అధిగమించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అలాగే ప్రజలు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా నివారణ చర్యలు కూడా తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే వాటర్ స్టాగ్నేషన్ పాయింట్ అయితే మన హైదరాబాద్ వ్యాప్తంగా 120 పైగానే గుర్తించడం జరిగింది. ఆయా పాయింట్ల దగ్గర కూడా రాను రాను దశల వారీగా కూడా తగ్గిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా జిహెచ్ఎంసీ అధికారులు శాశ్వత పరిష్కారం దిశగా కూడా ఆలోచిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. అలాగే ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి వాటర్ స్టాగ్నేషన్స్ దగ్గర వర్షపాతం నమోదైనప్పుడు జిహెచ్ఎంసీ అధికారులు వెంటనే అక్కడికి బృందాలను పంపించడం జరుగుతుంది. నాలాలో ప్రజలు చెత్త వ్యర్థాలు వేయకుండా కూడా ఇటు సహకరించాలని కూడా జిహెచ్ఎంసీ కోరడం జరిగింది. అంతేకాకుండా వర్షాల సందర్భంగా కూడా వాటర్ స్టాగ్నేషన్ పాయింట్ల వద్ద కూడా డ్రైనేజీ వ్యవస్థను కూడా మెరుగుపరిచేందుకు కూడా చాలా చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఒక్కోసారి వర్ష ప్రభావం ఎక్కువైనప్పుడు కూడా డ్రైనేజీ నాలాలు పొంగి పొర్లుతూ ఉంటాయి. ఆయా ప్రాంతాలు కూడా ఒక్కోసారి కూడా వాటర్ ఎక్కువగా నిలిచిపోతుంది. అప్పుడు డ్రైనేజీ నాలాల నుంచి ఎక్కువగా వాటర్ పొంగిపోతున్నప్పుడు వాహనదారులు, ప్రజలు చాలా ఇక్కట్లు కూడా ఎదుర్కొంటారు. ట్రాఫిక్ ఇక్కట్లు కూడా ఎక్కువగా ఎదుర్కొంటారు. ఒక్కొక్కసారి వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ అయితే చాలా ప్రత్యేక దృష్టి కూడా సారించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి ప్రాణ నష్టం కూడా జరగకుండా అయితే జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తంగా ఉంటున్నారని కూడా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే మన రీసెంట్ గా కురిసినటువంటి ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షానికైతే జిహెచ్ఎంసీ అధికారులు పూర్తి స్థాయిలో వాళ్ళకి జాగ్రత్తలు కూడా బృందాలను కూడా పంపించడం జరిగింది. అలాగే చూసుకోవచ్చు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలా వరకు చాలా ఏరియాలో కూడా నీటిమయం కూడా అయిపోతుంది. చాలా ఇళ్లలో కూడా నీళ్లు చేరిపోతాయి. సో అలాంటి సిచ్యువేషన్ కూడా ఇప్పుడు ప్రస్తుతం భారీ వర్షం కురిస్తే మాత్రం అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రావచ్చు. అందుకే జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ గా ఉండాలని ఇటు మేయర్, కమిషనర్, డిప్యూటీ మేయర్, అలాగే జోనల్ కమిషనర్ కూడా అలర్ట్ చేయడం జరిగింది. నైట్ కూడా చాలా ప్రాంతాలు కూడా వర్షపాతం నమోదు అవడంతో జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం అవ్వడం జరిగింది. ఇటు ఆయా జోనల్ కమిషనర్లు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఆయా కాలనీల వాళ్ళకు కూడా అలర్ట్ చేయడం జరిగింది. సో ఎక్కువగా ఏ కాలనీలో ఎక్కువ ఎంత వర్షపాతం నమోదవుతుంది, ఎంత వర్షపాతం నమోదవుతుంది, ఈదురుగాలుల ప్రభావం ఉంటుంది కాబట్టి ఆ శాఖల వారు కూడా సమన్వయంతో పనిచేసుకోవాలి, బృందాలను అలర్ట్ చేయాలి, ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగకూడదు అని చెప్పేసి అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా అలర్ట్స్ జారీ చేస్తూనే ఉన్నారు. ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి కూడా వెంటనే సూచనలు జారీ చేయడంతో ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇటు ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉంది.
సో బయటికి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఎంతైనా కనిపిస్తుంది. ఎందుకంటే జోరు వానలు కురిసినప్పుడు చాలా హైదరాబాద్ నగర వ్యాప్తంగా అయితే చాలా జాగ్రత్తగా ఉండాలని సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. హైదరాబాద్ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా జలమయం అయిపోతుంది. సో ప్రస్తుతం అయితే వెదర్ అయితే చాలా కూల్ గానే కనిపిస్తుంది. కాస్త వేడి ఉన్నా కూడా వాతావరణం అయితే కాస్త మేఘావృతంగానే కనిపిస్తుంది. కానీ ఒకవేళ ఈవినింగ్ టైంలో ఎక్కువగా వర్షపాతం కురిసే అవకాశం ఉందని కూడా ఇటు ఐఎండి తెలపడం జరిగింది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు కంటిన్యూగా చాలా రోజుల నుంచి కూడా మార్నింగ్ టైము, ఈవినింగ్ టైం మాత్రమే, నైట్ టైం మాత్రమే ఎక్కువగా వర్షపాతం నమోదవుతుంది. అలాగే డే టైం కూడా కాస్త వేడి ఉక్కపోత అనేది మనకు కనిపిస్తుంది. ఎండ కూడా వాతావరణం అనేది కనిపిస్తుంది. సో ఈవినింగ్ టైంలో ఎక్కువగా వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు ప్రజలు బయటకు ఎవరైనా వస్తే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే చూసుకోవచ్చు, ఈ రోజు ఆదివారం కాబట్టి కాస్త పబ్లిక్ అనేది బయటికి రాకపోవచ్చు. కానీ కాస్త కొంతమంది అయితే సరదా కోసం ఈ లీవ్ దొరికిందని చెప్పేసి కాస్త బయటకు కూడా ఎంజాయ్ చేయడానికి వస్తుంటారు ఆ ప్రాంతాల వాళ్ళు. అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఐఎండి శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే మిగతా అధికారులు కూడా వర్షపాతం నమోదైతే చాలా జాగ్రత్తగా ఉండాలి, అత్యవసరమైతే బయటికి రావాలి అని చెప్పేసి కూడా అధికారులు చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జోరు వానలు కురిసే అవకాశం ఉంది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షంతో పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. Varalakshmi.
Right Lahari, thank you.